హలో అండి, ఈ వీడియోలో నేను చెప్పబోయే వ్యక్తి గురించి దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ప్రపంచం అంతా ఒకలా ఉంటే ఆయన మాత్రం డిఫరెంట్గా ఉంటాడు కాబట్టి అందరికీ తెలిసిన వాడనే అంటున్నా. ఎవరో కాదండి, నార్త్ కొరియా అధ్యక్షుడు ఉన్నాడు కదా, కిమ్ జాంగ్ ఉన్. ఈ వీడియోలో ఇతను చేసే కొన్ని విచిత్రమైన పనులు, అదే ఆ దేశంలో ఆయన పెట్టే కఠినమైన ఆంక్షల గురించి కొన్ని తెలుసుకుందాం. అంతకంటే ముందు అతని జీవిత చరిత్ర, నార్త్ కొరియాకు అధ్యక్షుడు ఎలా అయ్యాడు అనేది చూద్దాం. కిమ్ 1982 జనవరి 8న జన్మించాడు. స్విట్జర్లాండ్లో చదువుకున్న కిమ్ అక్కడి నుంచి తన దేశానికి తిరిగి వచ్చిన తర్వాత ఉత్తర కొరియా రాజధాని ప్యాంగాంగ్లో సాంగ్ మిలిటరీ యూనివర్సిటీలో చేరాడు. మాజీ అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఇల్ 2011 డిసెంబర్ 17వ తేదీన మరణించడంతో చిన్న కొడుకైన కిమ్ జాంగ్ ఉన్ని ఈ పదవి వరించింది. ఇలా ఈ నార్త్ కొరియాకి అధ్యక్షుడు అయ్యాడనమాట. ఉత్తర కొరియా నియంత అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ తీరు గురించి, ఆయన పాలనా విధానాల గురించి, చివరాఖరికి ఆరోగ్యం గురించి కూడా ప్రపంచం బోలెడంత చర్చించుకుంటుంది. కానీ ఎందుకో వ్యక్తిగత విషయాలు మాత్రం పెద్దగా వెలుగులోకి రావు. అంతలా ఆయన రహస్య జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. ఆయన కుటుంబం అయితే తాజాగా ఆయన తన కూతుర్ని ప్రపంచానికి పరిచయం చేయడం ఒకంత ఆశ్చర్యానికి గురి చేసిందనే చెప్పాలి. దేశాలన్నింటిలో నార్త్ కొరియా రూటే సపరేట్ అని చెప్పొచ్చు. అక్కడ పరిస్థితులు మిగిలిన దేశాల కంటే భిన్నంగా ఉంటాయి. అక్కడ ఉన్న కొన్ని రూల్స్ గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. రూల్ నెంబర్ 1, మన ప్రపంచంలో ఉన్న ఏ దేశంలో అయినా వారానికి 6 రోజులు పనిదినాలు ఉంటాయి. అంటే ఆదివారం సెలవు ఉంటుంది. కానీ నార్త్ కొరియాలో మాత్రం 6 రోజులు పని ఉంటే 7వ రోజు ఆదివారం సెలవు ఉంటుంది అని అసలు అనుకోమాకండి. ఎందుకంటే అక్కడికి ప్రజలు 6 రోజులు వాళ్ళు సాధారణంగా చేసే ఉద్యోగంతో పాటు 7వ రోజు మాత్రం దేశ వాలంటరీగా పనిచేయాల్సి ఉంటుంది. ఇకపోతే ప్రతి ఒక్క దేశంలో వారు మామూలుగా వారానికి 40 నుంచి 44 గంటలు, అంటే రోజుకి 7 గంటలు పనిచేస్తారు. కానీ నార్త్ కొరియా ప్రజలు మాత్రం వారానికి 102 గంటలు, అంటే రోజుకి 16 గంటలు పనిచేయాల్సి ఉంటుంది. అలాగే కనీసం ఒక్కరోజు సెలవు కావాలనుకున్నా కూడా వాళ్ళు అక్కడ ప్రభుత్వానికి 510 వ్యాన్లు చెల్లించాలి. అంటే మన దేశ కరెన్సీలో లెక్కిస్తే ఒక వ్యాన్కు 32 రూపాయలు. వాళ్ళకి నెలకు వచ్చేదే 149 వ్యాన్లు. దీనికి అర్థం ఏంటంటే వాళ్ళు కేవలం ఒక్కరోజు సెలవు కావాలంటే వారి 4 నెలల జీతాన్ని కిమ్ ప్రభుత్వానికి చెల్లించి అప్పుడు సెలవు తీసుకోవాలి ఒక్కరోజు కోసం. నార్త్ కొరియా అనేది ఒక నాస్తిక దేశం. అంటే అక్కడ ఏ మతాన్ని ప్రోత్సహించరు. ఏ మతం వారైనా సరే కిమ్ జాంగ్ కుటుంబాన్ని దైవంగా భావించాలి. అలాగే కిమ్ సొంతంగా అతని బయోగ్రఫీ కూడా విడుదల చేసుకున్నాడు. అందులో అతను 2 ఇంద్రధనుసుల మధ్య నుంచి పుట్టాడని, అదే సమయంలో ఆకాశంలో కొత్తగా నక్షత్రం పుట్టిందని తెలిపాడు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే అక్కడ ప్రజలు అతని దేవుడు అనుకోవాలన్నమాట. ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే అతనికి వాతావరణాన్ని అదుపు చేసే శక్తి కూడా ఉందంట అని ఆ బుక్లో రాశాడు.
మన ప్రపంచం అంతా ప్రస్తుతం 21వ శతాబ్దానికి చెందిన క్యాలెండర్ను పాటిస్తున్నారు. కానీ నార్త్ కొరియా ప్రజలు మాత్రం ఆ దేశ స్థాపకుడు అయిన కిమ్ సింగ్ పుట్టిన తేదీ నుండి తయారు చేసిన జూచే అనే క్యాలెండర్ను పాటించాలి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఇప్పుడు జనవరి 1, 2025 ఉందనుకుంటే వాళ్ళకి మాత్రం జనవరి 1 జూచే 114 ఉంటుంది. ఇది ఎలా వచ్చిందంటే కిమ్ సింగ్ పుట్టింది 1912లో కాబట్టి అప్పటి నుంచి నార్త్ కొరియాలో ఒకటవ సంవత్సరం అని అర్థం అన్నమాట. కిమ్ తండ్రి పుట్టి ఇప్పటికి 114 సంవత్సరాలు, నార్త్ కొరియా పుట్టి కూడా 114 సంవత్సరాలు అని అర్థం. మన దేశంలో రేడియో కనుమరుగై కొన్ని సంవత్సరాలు అవుతుంది. నార్త్ కొరియాలో మాత్రం ప్రతి ఇంట్లో గవర్నమెంట్ ఇచ్చిన రేడియో ఉండాలన్నమాట. అది 24 గంటలు ఆన్లోనే ఉండాలి. సరే ఆన్లో ఉంటే ఉంది, దాంట్లో పాటలు కానీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు కానీ ఏమన్నా వస్తాయా అనుకుంటే అవి రావు. దేశంలో జరిగే విషయాల గురించి, ఈరోజు ఎవరికి శిక్ష పడింది, ఎంతమందికి పడింది అనే పనికిమాలిన వార్తలు మాత్రమే వస్తాయి. ఈ రేడియోని ఒక సెకను ఆపినా సరే అక్కడ వారికి శిక్ష తప్పదు. ఈ రేడియో పెట్టాలనే రూల్ ఎందుకు వచ్చిందంటే కిమ్ తండ్రి చనిపోయిన సంగతి అక్కడ ప్రజలకు లేటుగా తెలిసిందంట. అయితే దానికి కిమ్కు కోపం వచ్చి ఇంటింటికి రేడియో పెట్టించారంట. గూగుల్, యూట్యూబ్, ట్విట్టర్, ఫేస్బుక్ లాంటి వెబ్సైట్లు, అలాగే దక్షిణ కొరియాకు చెందిన వెబ్సైట్లు నార్త్ కొరియాలో ఉపయోగించడానికి వీల్లేదు. దేశ ప్రజలకు ఇంటర్నెట్ సౌకర్యం ఉన్న కేవలం 28 వెబ్సైట్లు మాత్రమే ఉపయోగించాలి. అలాగే నార్త్ కొరియా కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఏమైనా కొనాలనుకుంటే కిమ్ పెట్టిన రూల్ ప్రకారం ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఇక ఇంటర్నెట్ విషయంలో నార్త్ కొరియా ఎంత కఠినంగా ఉండటానికి కారణం ఏంటంటే ఆ దేశాలకు సంబంధించిన సమాచారం వేరే దేశాల వాళ్ళకు తెలియకూడదు. అలాగే గత శతాబ్దంలో దక్షిణ కొరియాకి సంబంధించిన కేపాప్ వీడియో చూసినందుకు గాను 7గురికి బహిరంగంగా ఉరిశిక్ష వేశారు. అంతేకాదు ఇక్కడ అసలు క్షమాభిక్ష అనేదే ఉండదంట. ఇంకొక ఫన్నీ విషయం చెప్తా వినండి. 1994 జూలై 8న ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ తండ్రి మరణించినప్పుడు నవ్వడాన్ని నిషేధించారు. ఈరోజు బిగ్గరగా మాట్లాడటం, డ్యాన్స్ చేయటం లేదా మద్యం సేవించటం నేరం. నిబంధనలు అతిక్రమిస్తే కార్మిక శిబిరాలకు పంపించటం లేదా మరణశిక్ష విధిస్తారు. కిమ్ సింగ్ శరీరం గాజు సమాధిలో భద్రపరిచారు. పర్యాటకులు అతని పాదాల వద్ద నమస్కరించాలంట. ఈ దేశంలో కనీసం జీన్స్ దుస్తులు వేసుకోకూడదు. స్కర్ట్ ధరించిన మహిళలు మోకాళ్ళ వరకు కప్పుకోవాలంట. ఉత్తర కొరియాలో ప్రజలు తీవ్రమైన పేదరికంతో నరకం అనుభవిస్తున్నారు. అయితే పర్యాటకులు పొరపాటును కూడా అక్కడ పేదలను ఫోటోలు తీయటానికి ఒప్పుకోరు. అది తమ దేశ ప్రతిష్టను దెబ్బతీస్తుందని కిమ్ భావిస్తాడంట. కానీ పేదరికాన్ని నిర్మూలించే ప్రయత్నం అసలు చేయడు. ఉత్తర కొరియా ప్రజలకు శిక్షల్లో బంపర్ ఆఫర్ కూడా ఉంటుంది. ఒక కుటుంబంలో ఎవరైనా వ్యక్తి నేరానికి పాల్పడితే ఆ తర్వాతి 2 తరాలు కూడా జైలు శిక్ష అనుభవించాలంట. అంటే 3 తరాల జీవితం అంతా జైల్లోనే గడపాలి.
ఎవరైనా ఒక కుటుంబంలో ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబం మొత్తానికి శిక్ష వేస్తారంట. ఇది ఎక్కడ పనికి మాలిన రూలో పాపం, ప్రశాంతంగా చావటానికి కూడా లేదు జీవితం అక్కడ. ఈ దేశంలో ఇల్లు బూడిద రంగులోనే ఉండాలి. కిమ్ అతడి కుటుంబీకుల ఫోటోలు మాత్రమే ఉండాలి ఆ ఇంట్లో. ఆ ఫోటోలకు దుమ్ము పట్టినా శిక్ష తప్పదంట. ఒకసారి ఓ మహిళ అగ్ని ప్రమాదానికి గురై తన ఇంటి నుంచి పిల్లలను రక్షించుకొని నేతల ఫోటోలను వదిలేసి బయటకు వచ్చిందంట. అంతే, ఈ విషయం అధికారులకు తెలిసి శిక్ష విధించారు. సో ఇదండి ఈరోజు వీడియో. కిమ్ గురించి, ఆ దేశం గురించి, ఆ దేశంలో ఉన్న రూల్స్ గురించి చెప్పడానికైతే నాకు ఒక వీడియో అయితే సరిపోవట్లేదు. ఇంకొక వీడియోలో ఇంకా కొన్ని రూల్స్ గురించి, కిమ్ గురించి, ఆయన స్వభావం గురించి తెలుసుకుందాం. Thank you. Video వర్తి అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.